జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అసలు ఈ రోజున చాలామందికి మన బా హిందూ కూడా ప్రతి హిందూ కూడా తెలియాల్సింది, ఈ దేశంలో ప్రతి ఒక్కరికి తెలియాల్సింది అసలు సనాతన ధర్మం అంటే ఏంటి ముందుగా తెలియాలి. సనాతన అంటే ఎప్పటికీ నిత్యమైనది, మారనిది. ధర్మం అంటే మన యొక్క జీవన విధానం. ఈ రెండు కలిస్తేనే సనాతన ధర్మం. ఈ ధర్మాన్ని చాలామంది అసలు ఈ సనాతన ధర్మంలో ఏముంది, ఈ సనాతన ధర్మంలో హిందూ మతం ఉంది. ఆ యొక్క హిందూ మతం ఎలా మనకి ప్రమాదకర పరిస్థితి ఉంది మన దేశంలో. ఉదాహరణకు మొన్న ఏలుగుపల్లి జరిగిన సంఘటన, అక్కడ గుడికి అడ్డంగా బ్యానర్ కట్టారని కొంతమంది వ్యక్తులు, అక్కడ ఉన్న గ్రామస్తులు హిందువులు ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. దాన్ని కొంతమంది అక్కడ ఉన్న అన్య మతస్థులు కొంతమంది ఆ ఏంటి ఆ జెండాను మేము మీరు అంబేద్కర్ ముట్టుకుంటే మేము కేసులు పెడతామని, లేకపోతే మేము మీ అట్రాక్షన్ కేసులు పెడతామని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు అది ఎమ్మెల్యే గారికి తెలియజేయగా, ఇదేంటిది ఒక భారతదేశంలో ఒక సనాతన ధర్మం పుట్టిన దేశం హిందూ దేశంలో అసలు హిందూ గుడికి అడ్డంగా బ్యానర్లు అని చెప్పి ఆయన వెళ్ళడం జరిగింది. వెళ్ళడం జరిగిన తర్వాత దాన్ని ఆ బ్యానర్ ఆయన ఎమ్మెల్యే గారు తీసి పక్కనే ఎక్కడైతే ఉందో ఆ పక్కన ఆయన కట్టారన్నమాట. మళ్ళీ ఆ బ్యానర్ తీసి కట్టడం కూడా జరిగింది. దానికి వీడియో ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. కానీ కొంతమంది అయిపోయి అంబేద్కర్ బొమ్మ తీస్తారు, అంబేద్కర్ బొమ్మ తీస్తారు. అసలు అంబేద్కర్ గురించి ఎవరికైనా ఏం తెలుసు? అంబేద్కర్ అసలు పుట్టుకతో హిందువు. అంటే మన యొక్క ఏదైతే గుడి ఉందో ఆ గుడి యొక్క వారసుడు అంబేద్కర్ అంటే ఆ యొక్క మతానికి గౌరవించాడు. రెండోది, అంబేద్కర్ గారు చాలామంది తెలియదు, ఈరోజు మావాడు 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 అని చెప్తున్నారు. అంబేద్కర్ తర్వాత హిందూ మతంలో ఉన్న కొన్ని కొన్ని పొరపాట్ల వల్ల ఈ అఖండ భారతంలో పుట్టినటువంటి గౌతమ బుద్ధుడు, గౌతమ బుద్ధుని యొక్క మతాన్ని ఆయన తీసుకోవడం జరిగింది. గౌతమ బుద్ధుడు తీసుకో బౌద్ధ బౌద్ధ మతం తీసుకుని ఏనాడు కూడా అంటే ఎందుకు తీసుకున్నాడంటే ఈ బౌద్ధ మతాన్ని విదేశీ మతాలు, ఎవరు విదేశీ మతాలు అంటే కొన్ని మనకు తెలియదేం కాదు. ఈ రోజున ప్రతి ఒక్క వైరస్ వ్యాపించిన మతాలు అయ్యి ఆ మతాలు కూడా రాకూడదని చెప్పి ఆయన ఆ మహానుభావుడు ఆ రోజున ఈ గౌతమ బౌద్ధం తీసుకున్నాడు. కానీ ఈ రోజుని అంబేద్కర్ని మావాడు మావాడు అంటున్నారు. అసలు అంబేద్కర్ మీ వాడు ఏంటి? అంబేద్కర్ మావాడు కాదా? అంబేద్కర్ ఫలం మాకు రావా? అంబేద్కర్ ఏమన్నా మాకు మా నాయకుడు కాదా? అంబేద్కర్ ఫలం మీకే అండియా? దేశంలో చాలామందికి ఎస్సీలకి అండి, బీసీలకి, ప్రతి కులానికి కూడా అది ఆయన ఫలాలు. కానీ ఒక దేశ నాయకుని పట్టుకుని అలా దౌర్భాగ్యాలు ఎంతో వ్యక్తిని ఒక కుల నాయకుని చేశారు. అసలు అంబేద్కర్ కుల నాయకుడు అండి, ఒక దేశ నాయకుడు. అలాంటి నాయకుడిని తీసుకెళ్ళి అలా మనం ఎక్కడ పెడుతున్నాం, ఏం చేస్తున్నాం?
మీ మా స్వార్థం గురించి చేయకుండా చేయడం కాదు. ఇలా రఘురామకృష్ణ గారు మంది మహానుభావుడు ఇలా హిందూ మతం మీద ఆయన నా నా మతం నా దేశం అని చెప్పి మాట్లాడిన మహానుభావుడు ఆయన. ఇవాళ రఘురామకృష్ణ గారికి ప్రతి హిందూ కూడా ఆయనకి అండగా ఉండాలని, ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో ఈ దేశంలో, ఎందుకంటే మా ఒక్క గ్రామం కాదు, మా పెద్దల గ్రామం చిన్న గ్రామం, ఈ దేశంలో చాలా గ్రామాలు ఉన్నాయి. ఇవాళ మన మతం గురించి మీరున్న నిలబడే నాయకుడు ఇప్పుడు మన ఎవరు లేరు. ఎక్కడో చెప్పుకుని ఉన్నారు, నరేంద్ర మోడీ ఉన్నాడని, లేకపోతే ఒక అమిత్ షా ఉన్నాడని, లేకపోతే ఏదో ఉత్తరప్రదేశ్లో యోగి ఉన్నాడని. కానీ ఇవాళ ఉండి నియోజకవర్గంలో మనకు ఒక ఒక హిందూ నాయకుడు ఉన్నాడని చెప్పి గర్వంగా బొమ్మిరిసి, మనకి ఇందులో పార్టీతో పని లేదు, మనకి ఏ పార్టీ అవ్వచ్చు, కానీ ముందు మన మతం, దేశం తరఫున కావాల్సిన మతమే. ఈ మతాన్ని కాపాడుకోకపోయినప్పుడు మనకి ఎందుకు మన బతికే చస్తే ఏంటి? ముఖ్యంగా అందరూ కూడా ప్రతి హిందూ అన్నాడు కూడా ఇలా రఘురామకృష్ణ అండగా ఉండాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా మా పెద్దపల్లి గ్రామం నుంచి రఘురామకృష్ణకి పూర్తి మద్దతు తెలియజేస్తూ, అవసరం దానికి ఎప్పుడు అండగా ఉంటామని, అవసరం మా ప్రాణాలైనా సరే ఆయన గురించి మేము త్యాగం చేస్తారని కోరుకుంటూ మా గ్రామ ప్రజల తరఫున దానికి వినిపించుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.